Hi hello welcome to Anvitha's kitchen. ఈరోజు నేను మీ అందరి కోసం ఒక మంచి పచ్చడితో మీ ముందుకు వచ్చానండి. అల్లం పచ్చడి అనమాట. ఇది టిఫిన్స్లో కానీ లేదంటే వేడివేడి అన్నంలో అట్లా నెయ్యి వేసుకుని తిన్నా కమ్మగా తినొచ్చు అనమాట. మనకి ఎక్కువ ఎలా ఎలా చేస్తే ఇది నిల్వ ఉంటుంది అన్న విషయాలు కూడా నేను మనం డిస్కస్ చేయబోతున్నాము. సో దీని ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా మనము ఒక కడాయి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోండి. దాంట్లో టూ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇది మనం తీసుకునే క్వాంటిటీని బట్టి మీరు వేసే ఇంగ్రీడియంట్స్ అనేది పెంచుకుంటూ ఉండాల్సి వస్తుంది. ఇది చక్కగా నిల్వ ఉండేలాగా ఎలా చేయాలో కూడా నేను చెప్పబోతున్నాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నేను టూ స్పూన్స్ పచ్చిశనగపప్పుని వేసుకున్నానండి. ఇది కొద్దిగా వేగిన తర్వాత మినపప్పు కానీ లేదంటే సాయి మినపప్పు అంటారు. మినపప్పే రెండు బద్దలుగా ఉందని సాయి మినపప్పు అంటారు. ఏదైనా యాడ్ చేసుకోవచ్చు, రెండు మినపప్పే అవుతుంది. సో నేను మినపప్పుని యాడ్ చేశాను. బద్దలు ఉంటాయి కదా, సాయి మినపప్పు అంటారు, దాన్ని యాడ్ చేశాను అనమాట. ఇది కూడా ఆల్మోస్ట్ టూ స్పూన్స్ యాడ్ చేశానండి. ఇవి చక్కగా వేగిన తర్వాత మరీ కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు. అది వేగే లోపల మీకు నేను యాభై గ్రాముల అల్లం తీసుకొని దానిపైన తొక్కంతా తీసేసి చక్కగా కడిగి వాటర్ లేకుండా ఆరపెట్టి పెట్టాను అనమాట. అది చూపిస్తున్నాను. అలానే దీంట్లో టూ స్పూన్స్ జీలకర్రని యాడ్ చేసుకోండి. ఇవి చక్కగా ఫ్రై అయితే మీకు మంచి స్మెల్ వస్తుంది. దాన్ని బట్టే మీరు గుర్తించవచ్చు ఇది వేగిందా లేదా అని. చక్కగా కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో మనము ఎండుమిరపకాయలని యాడ్ చేసుకోవాలి. నేను ఆల్మోస్ట్ ఒక ఇరవై ఎండుమిరపకాయలను యాడ్ చేస్తున్నాను. మీకు చూపిస్తుంది ఏంటనంటే మనం ఎండుమిరపకాయలు వేసినప్పుడు అవి ఒక్కొక్కసారి ఆయిల్ వేగినప్పుడు పగిలిపోయి మొహాన చిందుతూ ఉంటుంది ఆయిల్. మీకు ఒక టిప్ చెప్తున్నాను. ఆ ఎండుమిరపకాయకి ఎక్కడన్నా ఒక చోట చిన్న ఘాట్లాగా పెడితే ఏమవుతుందంటే ఆయిల్కి అది ఉబ్బినప్పుడు అది పగలకుండా ఉండకుండా మనకి చక్కగా ముందుగానే మనం ఘాటు చేసి పెడతాం కాబట్టి అది పేలి మొహాన పడే ఛాన్సెస్ అస్సలు ఉండవండి. సో అందుకని చూపిస్తున్నాను. నేను వేసిన ప్రతి ఎండుమిరపకాయని అలానే కొద్దిగా ఇట్లా తుంచి పెట్టాను అనమాట. అలా చేస్తే మనకి సేఫ్ సైడ్ ఉంటుంది, ఆయిల్ మీద పడకుండా. ఈ టిప్ని తప్పకుండా పాటించండి ఈసారి కనుక మీరు చేసేటప్పుడు ఎండుమిరపకాయలతో ఏమన్నా డిషెస్. సో వేసుకున్న ఇరవై ఎండుమిరపకాయలు కూడా చక్కగా లైట్గా కొద్దిగా ఫ్రై అయ్యే వరకు వీటిని కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇందాక చూపించిన అల్లంని చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీగా పెట్టుకోండి. ఇది కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఈ వేయించే ప్రాసెస్ మనము టైం టు టైం అన్నీ వేసుకుంటా ఉండి మాడగొట్టకుండా ఉంటే సరిపోతుంది, ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు ఏదైతే యాభై గ్రాముల అల్లం మనం ముందుగానే ముక్క చేసి ముక్కలు చేసి పెట్టుకున్నామో దాన్ని చక్కగా యాడ్ చేసుకోవాలి. అలానే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. చింతపండు కొద్దిగా ఎక్కువ పడుతుంది, ఎందుకంటే అల్లం ఘాటు ఉంటుంది, అలానే ఎండుమిరపకాయలు కూడా మనకి మంటుంటాయి కాబట్టి గింజలు లేకుండా మీరు చింతపండుని చక్కగా ఒక నిమ్మకాయ సైజ్ అంతా వేసుకుని దీంట్లోనే కలిపి వేయిస్తే ఆ చింతపండు ఆ వేడికి సాఫ్ట్ అయిపోతుంది. చూడండి, ఎంత వెతికినా కానీ ఏదో ఒక గింజ కనిపిస్తూ ఉంటుంది. ఇది నేను సీడ్లెస్సే తీసుకున్నాను, అయినా సరే మనకి అక్కడక్కడ గింజలు ఇట్లా కనబడుతూ ఉంటాయి, చూసుకోవాలి. సో ఈ చింతపండు కూడా చక్కగా సాఫ్ట్ అయ్యే వరకు, అలానే అల్లం కొద్దిగా ఏమంటారు డ్రై అయ్యే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. అండ్ దీంట్లో ఎవరైతే రోట్లో రుబ్బుకుంటున్నారో వాళ్ళు ఈ తడితో మనకి చక్కగా సరిపోతుంది రుబ్బుకోవడానికి. ఒకవేళ వాటర్ యాడ్ చేయాల్సి వస్తే మాత్రం ఖచ్చితంగా వేడి నీళ్ళు మాత్రమే యాడ్ చేయండి. మిక్సీలో వేసుకున్నా సరే ఒక గ్లాసు గోరువెచ్చగా చక్కగా వాటర్ని కాచి రెడీగా పెట్టుకొని మీరు మిక్సీ వేయండి. ఇప్పుడు మనము ఈ ఫ్రై చేసేటప్పుడు అవి మొత్తం కొద్దిగా సాఫ్ట్ అయ్యాయి, మొత్తం కుక్ అవటానికి మనము ఒక చిన్న టీ గ్లాస్ అంత వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇది మొత్తము ఉడికి ఆ వాటర్ అంతా ఎవాపరేట్ ఆవిరైపోయే వరకు చక్కగా మీరు దాన్ని ఉడికించుకోండి అనమాట. అలానే ఒక చిన్న సైజు బెల్లం ముక్కను కూడా మీరు రెడీగా పెట్టుకోండి. బెల్లము ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్, అది మీరు తినే స్వీట్కి తగ్గట్టుగా కూడా చూసుకోండి. ఒకవేళ మీరు యాడ్ చేసుకోవాలనుకుంటే మిక్సీ వేసేటప్పుడు కానీ, లేదు అని అంటే ఏమంటారు మనం రుబ్బుకునేటప్పుడు కానీ ఏమైనా తక్కువైతే మీరు ఉప్పు కానీ స్వీట్ కానీ అంటే బెల్లం కానీ యాడ్ చేసుకోవచ్చు. ఎక్కడ మీరు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది ఎక్కడ మనము చన్నీళ్ళు వాడకుండా ఉంటే మనకు కంపల్సరీ చక్కగా నిల్వ ఉంటుంది ఇది. సో నేను బెల్లం ఏదైతే తీసుకున్నానో ట్వంటీ ఫైవ్ గ్రామ్స్, ఆ బెల్లాన్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది కూడా చక్కగా సాఫ్ట్ అయిపోయి మొత్తం కలిసిపోయి మనకి ఒక దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. ఏదైతే పచ్చడి ఉందో మొత్తం దగ్గరకు వచ్చేస్తుంది. అప్పటి వరకు దీన్ని చక్కగా మీరు కలుపుకుంటూ ఉండండి. ఛానల్ సబ్స్క్రైబర్స్ చాలామంది ఉన్నారు, కానీ మన వీడియోస్ కంటిన్యూగా చూస్తూ ఉండండి. అలానే మీ ఫ్రెండ్స్కి కూడా మన ఛానల్ని సపోర్ట్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేయండి మన ఛానల్ తరపు నుంచి. ఎందుకంటే ఈ ఛానల్ అనేది నా ప్యాషన్ అనమాట, కుకింగ్ అనేది నా ప్యాషన్. సో ఎంతమంది ఉన్నా నేను కంటిన్యూ చేయాలనుకుంటున్నాను కాబట్టి నేను ఇలా వీడియోస్ని కంటిన్యూ చేస్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ప్యాషన్ని. ఇది మొత్తం చక్కగా దగ్గర పడిపోయింది కదండి. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని మనము కొంచెం చల్లారనివ్వాలి. చల్లారించిన తర్వాత మనం దీన్ని మిక్సీ పట్టుకోవాలన్నమాట. దీంట్లో మనం వెల్లుల్లి రెబ్బలని కానీ కరివేపాకు కానీ తాలింపులు మళ్ళీ ఏం వేయమండి, అంత ముందే ఉంటుంది కాబట్టి మనం ఏమి యాడ్ చేయం దీంట్లో, ఇది నిల్వ పచ్చడి కాబట్టి. సో ఏదైతే మనం రెడీ చేసి పెట్టుకున్నామో ఇది చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని దీంట్లో మనము సాల్ట్ని యాడ్ చేయాలి. తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. మిక్సీ చేసేటప్పుడు కూడా ఎప్పుడైనా సరే మనకి అది మిక్స్ అవుతున్నప్పుడే చక్కగా దాని టేస్ట్ చూసుకొని దాన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. తర్వాత మనం ఎంత కలిపినా అది కలిపినట్టే ఉంటుంది కానీ ఆ టేస్ట్ అనేది మిక్స్ అవ్వదు. సో మీరు చూసి దాన్ని దాని ప్రకారం యాడ్ చేసుకోండి. ఇప్పుడు మిక్సీ చేస్తున్నాను కదండి, నాకు వాటర్ పడుతున్నాయి. సో కొద్దిగా నేను కెటిల్లో వాటర్ ముందుగానే ప్రీహీట్ చేసి పెట్టుకున్నాను. అది కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటా అవసరాన్ని బట్టి చక్కగా మెత్తగా వీటిని మిక్సీలో రుబ్బుకోవాలన్నమాట.
ఇంకా మీకు రోలు ఉంటే ఇంకా అసలు చెప్పనవసరం లేదు, దాంట్లో చేస్తే ఆ టేస్టే చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఆ టేస్ట్ని మనము మిక్సీ టే మిక్సీతో చేసిన టేస్ట్లో మనం అసలు కంపేర్ చేయలేము. మనకంటే సిటీస్లో అవైలబుల్ లేదు కాబట్టి మనము కంపల్సరీ మిక్సీలోనే చేసుకోవాల్సి వస్తుంది. సో ఇట్లా రెడీ అయిన పచ్చడిని మనము ఒక గిన్నెలోకి తీసుకొని డిష్ అవుట్ చేసుకోవాలి. వేడి వేడిగా ఇడ్లీలో కానీ దోశల్లో కానీ గారెల్లోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు అన్నంలో తినాలనుకుంటే ఒక్క ముద్దలో అట్లా నెయ్యి వేసుకొని తింటే మాత్రం సూపర్గా ఉంటుంది. నేను ఇప్పుడే టేస్ట్ చేశాను, నాకు చాలా బాగా నచ్చింది. ఈ వీడియో మీకు కూడా నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching my video. Bye.